Hi friends, welcome to my channel. ఈ రోజు కోటి దీపోత్సవాన్ని మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. టీవీ వాళ్ళు, భక్తి టీవీ, వనితా టీవీ వాళ్ళు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంగణంలో చాలా పెద్ద స్టేజిని ఏర్పాటు చేశారు. వివిధ దేవతామూర్తుల విగ్రహాలను పెట్టారు. మధ్యలో శివుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు కార్యక్రమాలలో శృంగేరి పీఠం నుంచి తీసుకొచ్చిన బాసర సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ఉంచారు. ఇక్కడ సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు చేశారు. ఈ శివునికి ఎదురుగా ఒక నందిని పెట్టారు. పక్కనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ శివలింగానికి అభిషేకాలు జరుగుతున్నాయి చూడండి. సరస్వతి అమ్మవారి విగ్రహం చూడండి. సాంస్కృతిక నగరమైన వరంగల్ నుంచి భద్రకాళి అమ్మవారు, భద్రకాళేశ్వరుడు విగ్రహాలను తీసుకొని వచ్చారు. భద్రకాళి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణాన్ని ఎంతో వైభవోపేతంగా నిర్వహించారు. కళ్యాణాన్ని వీక్షించడానికి రెండు కళ్ళు సరిపోలేదు. స్టేజి మీద కొల్హాపూర్ నుంచి తీసుకొచ్చిన కొల్హాపూర్ అమ్మవారి విగ్రహం కూడా ఉన్నది చూడండి. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, గంటల వినాయకుడు, రాధాకృష్ణులు, బ్రహ్మ, సరస్వతి విగ్రహాలని ఏర్పాటు చేశారు. మనము నాలుగున్నర ఐదు గంటల మధ్యలో వెళ్తే గనక టేబుల్స్ని ఏర్పాటు చేశారు. ఇలాగే మనకు మనము స్వయంగా అలంకరణ చేసుకుని దీపాలు అవన్నిటిని పెట్టుకోవచ్చు. ఇలా చాలా టేబుల్స్ ఉన్నాయి. మనకు మనమే డెకరేషన్ చేసుకుని ఒత్తులు, నూనె అన్ని వాళ్లే ఇస్తారు.
నమో స్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటియుగధారిణే నమః.
ఇక్కడ ఒక పెద్ద శివలింగాన్ని ఏర్పాటు చేశారు. కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారిని అమ్మవారిని ఊరేగించారు.
రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే నయన వరనయన భ్రమర భ్రమర భ్రమరాధిప విశ్వనుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
మనకిచ్చిన నూనె ఒత్తులతో ఈ విధంగా దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించడం ఎంతో విశిష్టమైనది. దీపారాధన శ్లోకం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ కార్తీక మాసములో ఒక దీపం వెలిగిస్తేనే ఎంతో విశిష్టమైనది. అలాంటిది ఇలాంటి చోట కోటి దీపాలను వెలిగించడం అనేది ఎంతో పుణ్యకార్యము. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మన అందరి అదృష్టము, పుణ్యము. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మన భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడంలో మన పాత్రను నిర్వహించడం జరుగుతుంది. ఇది మనందరి బాధ్యత.
ఆకాశలింగమై ఆవహించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కరిగించరా. జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా.
ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
మీరందరూ కూడా వెళ్ళి చూడండి. మీరెవరైనా విచ్చేసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel.